ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. ఎందరో ధనవంతులు, విద్యావంతులు బాబాను శరణుజొచ్చి తమని కరుణించమని వేడుకున్నా కొన్నిసార్లు బాబా తరిమి కొట్టి మరీ పంపించేవారు. ఎవరినైతే బాబా ఉద్ధరించాలని అనుకుంటారో వారిని తన శరణులోకి తీసుకొని వారి జీవితాలనే మార్చేస్తారు బాబా. బాబా లీలలు బాబాకే తెలుసు, మన ఊహకు అందవు. కానీ బాబా ఎవరిని ఎలా ఉద్ధరించాలో అలా ఉద్ధరిస్తారు. ఈ ఎపిసోడ్లో మనం ద్వారకామాయిలోని పవిత్ర ధునిలో 1200 కట్టెలు వేసే మహద్భాగ్యాన్ని, ఆశీర్వాదాన్ని పొందిన ఒక భక్తుడు అనుభవాన్ని, బాబావారి అద్భుత లీలను తెలుసుకుందాం. చెడు అలవాటుకు అలవాటు పడిన ఒక మనిషిని బాబా తన నిర్దేశంతో, అద్భుత ఆశీర్వాదంతో చెడు అలవాట్ల నుండి పూర్తిగా మాన్పిస్తారు. అతని జీవితమే మారిపోతుంది. చాలా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతాడు. అలా ఆ భక్తుడిని ధునిలో 1200 కట్టెలు వేసేటట్టు చేస్తారు బాబా. అతని జన్మ జన్మాంతరాల పాపాలను కడిగేస్తారు. ఈ అద్భుత ఆశీర్వాదం వెనుక ఉన్న మహత్యాన్ని తెలుసుకున్న ఆ భక్తుడు సంవత్సరానికి ఒకరోజు 1200 కట్టెలను తన జీవించి ఉన్నంత వరకు పవిత్ర ధునికి సమర్పించుకుంటాడు. బాబా కరుణతో, ఆశీర్వాదంతో నిండినటువంటి ఈ పవిత్ర ఘట్టాన్ని వివరంగా ఈ గురువారం సాయంత్రం 6 గంటలకు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం సాయిరాం.